Praise the lord. ప్రస్తుతం మనం ఇస్రాయేల్ దేశంలోని గలిలయ సముద్రం వద్దకు వెళుతూ ఉన్నాం. ఇది 2025 సంవత్సరం మే నెల 8వ తేదీ. ఈరోజు మేము గలిలయ సముద్రం వద్దకు గలిలయ సముద్రాన్ని చూసి అలాగే ఆ సముద్రంపై ప్రయాణించాలని మేము వచ్చాము. ఇదిగో ఇక్కడ అనేక కార్లు, చాలా బస్సులు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి. వీటిని చూస్తేనే మనకి అర్థమైపోవాలి ఇక్కడికి ఎంతమంది వస్తారు అంటే. యెరూషలేము వచ్చిన ప్రతి ఒక్కరూ, హోలీల్యాండ్ టూర్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ప్రదేశానికి వచ్చి ఖచ్చితంగా ఈ గలిలయ సముద్రంపై బోటుపై ప్రయాణం చేసి వెళ్తారు. ఇదిగో మనం గలిలయ సముద్రం వద్దకు వచ్చేసాం. ఇక్కడ ఒక ఇనప వంతెనను ఏర్పాటు చేసి ఉంచారు. పడవలు ఒడ్డుకే వస్తాయి. అనేక మంది ఇక్కడికి ఈ టూర్ను సందర్శించడానికి అంటే హోలీల్యాండ్ టూర్కి వస్తారు. వచ్చినప్పుడు ఈ గలిలయ సముద్రంపై వారు కూడా ప్రయాణం చేయాలని ఎంతో ఉత్సాహం చూపుతారు. ఈ గలిలయ సముద్రం గురించి చెప్పుకోవాలంటే చాలా విశేషాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక బోట్ ఎక్కబోతున్నాం. ఇక్కడ క్వీన్ ఆఫ్ షేబా అని ఒక బోట్ రెండంతస్తులది కనబడుతూ ఉంది కదా. అంటే ఇక్కడికి వచ్చిన వారందరినీ ఇలాంటి బోటు మీదే తీసుకెళ్తారని అనుకోవద్దు. ఆ సమయానికి మనం వచ్చే టైంకి ఏ బోటు ఉంటే ఆ బోటు మీద మనల్ని తీసుకొని వెళ్తారు. ఇక గలిలయ సముద్రం గురించి కొన్ని విషయాలు ఇక్కడ మనం చెప్పుకుందాం. ఈ గలిలయ సముద్రాన్ని కిన్నెరెతు సరస్సు అని, అలాగే తిబెరియా సముద్రం అని కూడా పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారో నేను గతంలో ఒక వీడియో తయారు చేసి నేను పెట్టాను. తెలుసుకోవాల్సిన వారు ఆ వీడియో చూసి తెలుసుకోండి. ఇక్కడ ఈ గలిలయ సముద్రం ప్రక్కనే కపెర్నహూమ్ అనే పట్టణం ఉంటుంది. దాన్ని the town of Jesus అని అంటారు. యేసు ప్రభు వారు ఎక్కువ కాలం నివసించిన పట్టణం అది. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఇంతకు ముందే పెట్టాను. ఈ గలిలయ సముద్రంపై యేసుక్రీస్తు ప్రభువారు అనేక సార్లు పడవ మీద ప్రయాణం చేశారు. ఆయన శిష్యులలో నలుగురిని ఈ గలిలయ సముద్రం వద్ద నుండే ఆయన ఎన్నుకున్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి కాలానికి చెందిన ఒక పడవ, అంటే 2000 సంవత్సరాల క్రితం నాటి పడవ ఒకటి దొరికింది. ఆ పడవను మీకు చూపిస్తూ, ఆ పడవ మోడల్ను చూపిస్తూ, ఆ పడవ ఎక్కడ ఉందో కూడా తెలియజేస్తూ ఒక వీడియో పెట్టాను. ఇప్పుడు మీకు ఆ పడవని మీకు ఈ వీడియోలో మీకు చివరిలో నేను మీకు చూపిస్తాను. అయితే ఈ గలిలయ సముద్రం గురించి మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇది నిజానికి సముద్రం కాదు, ఇది ఒక పెద్ద సరస్సు. దీని పొడవు 21 కిలోమీటర్లు, దీని వెడల్పేమో 11 కిలోమీటర్లు, లోతు సుమారుగా 43 మీటర్లు మాత్రమే. ఇది మామూలు సముద్ర మట్టానికి 200 మీటర్ల పల్లంలో ఉంటుంది. అంటే ప్రపంచంలోనే అతి తక్కువ ఎత్తులో ఉన్న తీపి నీటి సరస్సు ఇది. ఇక దీనిలోకి నీళ్లు ఎలా వస్తాయంటే లెబనాన్ దేశంలో ఉన్న మంచు పర్వతాలలోని మంచు కరిగి అక్కడి నుంచి ప్రవహిస్తూ ఇది యోర్దన్ నదిలా వచ్చి ఇందులో ఈ గలిలయ సముద్రంలో ప్రవేశించి ఇక్కడి నుండి మరలా మృత సముద్రంలోకి వెళ్ళి అక్కడ ఇది ముగిసిపోతుంది. ఇక యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ అనేక అద్భుతాలు చేశారు. ఆయన ఈ తీరంలోనే ఉన్న కొండలపై అనేక సార్లు ప్రజలకు వాక్యాన్ని బోధించారు.
ఇప్పుడు మనం పడవ వెనక భాగం నుండి చూస్తూ ఉన్నాం. చూడండి ఎలా ఉందో, పడవ ఎంత వేగంగా వెళ్తూ ఉందో. ఇదిగో ఇక్కడ మనకి కొన్ని బాక్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అంటే ఎప్పుడైనా ఒకవేళ ప్రమాదవశాత్తు ఎవరైనా ఈ సముద్రంలో పడిపోతే గనక వాళ్ళు దీని ద్వారా రక్షించడానికి ఇవి లైఫ్ బోట్ లాగా వీటిని ఏర్పాటు చేసి ఉంచారు. ఇక యేసుక్రీస్తు ప్రభువారు ఇదే సముద్రంపై నీళ్లపై నడిచారు అని మనం బైబిల్ నందు చదువుతాం. యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి పడవపై ప్రయాణిస్తూ ఉండగా ఇందులో పెద్ద తుఫాను వచ్చింది. ఆయన అప్పుడు లేచి ఆ తుఫాన్ను గట్టిగా గద్దించినప్పుడు ఆ తుఫాను అణిగిపోయిందని కూడా మనం బైబిల్ నందు చదువుతాం. యేసుక్రీస్తు ప్రభువారు గలిలయ సముద్రం మీద నడుస్తూ ఉన్నప్పుడు పేతురు నేను కూడా నడుస్తాను ప్రభువా అని అడిగి ఆయన కూడా నడిచినట్లు మనం బైబిల్లో చదువుతాం. ఇదిగో ఇప్పుడు ఈ టూర్లో వచ్చిన వారు చూడండి, చక్కగా ఈ పడవపై ఆనందంగా పాటలు పాడుకుంటూ డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. అంటే ఈ పడవలో ప్రయాణానికి వచ్చిన ఎవరినైనా, అంటే ఏ దేశం నుంచి ఇక్కడికి వచ్చినా వారందరికీ ఇలా ఒక మ్యూజిక్ పెట్టి ఆ మ్యూజిక్తో అందరినీ హ్యాపీగా ఇలా డ్యాన్స్ చేయమని వాళ్ళు ప్రోత్సహిస్తారు. కాబట్టి ఈ టూర్లో వచ్చిన వారు ఇదిగో ఇలా హ్యాపీగా దేవుని పాటలు పెట్టుకొని వాళ్ళు నృత్యం చేస్తున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇదే సముద్రంపై అనేక సార్లు ఆయన ప్రయాణించారు, ఆయన నడిచారు కూడా. కాబట్టి ఇక్కడ ఇలా చేస్తారు. అంతేకాకుండా మన దేశ జాతీయ జెండాను కూడా ఇక్కడ ఎగరవేయడం జరుగుతుంది. ఇదిగో ఇక్కడ ఒక చార్ట్ మీద కొన్ని ఫోటోలు చూస్తూ ఉన్నాం కదా, అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ సముద్ర తీరంలో చేసిన అద్భుతాలను గురించి ఇదిగో ఈ చార్ట్ మీద ఇలా ముద్రించి వాటి గురించి వివరించి ఈ చార్ట్ను ఇక్కడ మనకి అమ్ముతారు. కావలసిన వారు ఈ చార్ట్ను కొనుక్కోవచ్చు. ఇక్కడ కొన్ని రాళ్ళు కనబడుతున్నాయి చూసారా? ఈ రాళ్ల మీద కొన్నిటి మీద సిలువ గుర్తు ఉంటుంది, కొన్నిటి మీద స్టార్ గుర్తు ఉంది. ఇవి ఏంటి అని అంటే ఈ సముద్రం అడుగులో దొరికే రాళ్ళు అనమాట.
ఇవి కేవలం ఈ సముద్రంలో తప్ప ఇంకెక్కడా దొరకవు. ఈ రాళ్లను ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ కొన్ని టీ షర్ట్స్ కూడా తయారు చేసి అమ్ముతూ ఉన్నారు. ఈ రాళ్ళు తేలిగ్గా కొనుక్కోవచ్చు అనుకోకండి. ఈ ఒక్క రాయి ఖరీదు ఎంత తెలుసా? $8. ఒకవేళ మీరు 3 రాళ్ళు కొనుక్కుంటానంటే $20 ఇస్తారు అని ఇక్కడ ఈ వ్యక్తి చెప్తూ ఉన్నాడు. ఇదిగో ఈ రాళ్ల గురించి అతను వివరంగా చెప్తూ ఉన్నాడు. ఎవరైనా సరే టీ షర్ట్స్ కూడా కొనుక్కోవచ్చు అని చెప్తున్నాడు. మరి ఈ రాళ్ళకి ఇంత ప్రాముఖ్యత ఏంటి అని అంటే, ఇది యేసుక్రీస్తు ప్రభువారు ఈ నీటిపై నడిచిన ఈ సముద్రంలో దొరికే రాయి. అంటే మనం ఈ నీళ్ళని తీసుకెళ్తే మనం ఎక్కువ కాలం దాచుకోలేం, కానీ ఈ రాయిని తీసుకెళ్తే ఎక్కువ కాలం మనం దాచుకోగలుగుతాం. ఆ విధంగా మనకి ఒక మధుర స్మృతిలాగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ నీటిపై నడిచిన ఆ నీళ్లలోని రాయి ఇది అని అనేక మంది విశ్వాసంతో భక్తితో ఈ రాళ్లను కొనుక్కొని తీసుకెళ్తారు. అంతేకాకుండా ఇక్కడ చుట్టూరు కొన్ని హోటల్స్ ఉంటాయి. ఆ హోటల్లో యేసుక్రీస్తు ప్రభువారు పేతురుని గాలం వేసి పట్టుకోమన్న ఒక చేపను కూడా ఇక్కడ మనకి కాల్చి ఆ భోజనంలో పెడతారు. ఆ వీడియో కూడా నేను గతంలో చేశాను, చూడని వారు ఆ వీడియో చూడండి. ఇక మనం ఇక్కడ ఉన్న ఒక మ్యూజియం ఉందని చెప్పాను కదా, ఆ మ్యూజియం వద్దకు వెళ్దాం. ఇదిగో చూడండి, ఈ గలిలయ సముద్రంలో మనం ఎక్కడైతే కారు లేదా బస్సు పార్కింగ్ చేస్తామో ఆ ఎదురుగానే ఈ పెద్ద భవనం కనబడుతూ ఉంది. ఇక్కడ ఒక హోటల్ ఉంటుంది, అలాగే మ్యూజియం ఉంటుంది. ఇక్కడ మనం ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. ఈ మ్యూజియంలో ఏముంటుందంటే యేసుక్రీస్తు ప్రభువారి కాలానికి చెందిన ఒక పడవ ఈ మ్యూజియంలో ఉంది. ఆ పడవ ఎలా దొరికిందో, ఎప్పుడు దొరికిందో, ఆ పడవకు సంబంధించిన పూర్తి వివరాలు ఏమిటో కూడా మన ఛానల్లో ఇంతకు ముందు ఒక వీడియో చేసి పెట్టాను. ఎవరికైనా ఆ పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మీరు ఆ వీడియోని చూడండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపల ఎలా ఉందో చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారి కాలానికి చెందిన పడవకి గుర్తుగా మోడల్గా ఒక పడవను తయారు చేసి ఇందులో పెట్టారు. ఇప్పుడు మనం వెళ్ళి ఆ పడవ మోడల్ని చూద్దాం. మ్యూజియం లోపలికి వెళ్ళి చూసేంత సమయం లేదు కాబట్టి మేము మ్యూజియం లోపలికి వెళ్ళలేదు, కానీ మ్యూజియంలో ఉండే పడవ ఎలా ఉంటుందో నేను తప్పనిసరిగా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది. ఎవరైనా cool drinks, chocolates, ice cream అలా ఏమైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. కాఫీ, టీ లాంటివి దొరుకుతాయి. అలాగే ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉంటాయి. ఇజ్రాయెల్ దేశంలో తప్పనిసరిగా టాయిలెట్స్ మాత్రమే ఉపయోగించాలి. టాయిలెట్లోనికి వెళ్ళడానికి కూడా కొంత డబ్బులు చెల్లించి వెళ్ళాలి. ఇది ఇక్కడ కొంతమంది విదేశీయులు షాపింగ్ చేస్తూ ఉన్నారు. మనం ఇంకొంచెం ముందుకు వెళ్దాం. వెళ్తే యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో దొరికిన ఆ పడవ నమూనాని ఇక్కడ పెట్టారు. అంతేకాదు ఆ పడవకి సంబంధించిన ఒక చెక్కను కూడా ఇక్కడ పెట్టారు. మ్యూజియంలోకి లోపలికి వెళ్తే కనుక ఆ పూర్తి పడవను చూడొచ్చు. అది యేసుక్రీస్తు ప్రభువారు ఉపయోగించిన పడవ కాదా అనే విషయాన్ని నేను మన ఛానల్లో ఇంతకు ముందే ఒక వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో చూస్తే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇదిగో ఇక్కడికి వచ్చాం కదా, అదిగో ఇప్పుడు మనకు కనబడుతుంది చూసారా, ఇదే యేసుక్రీస్తు ప్రభువారి కాలానికి చెందిన పడవ. ఈ విధంగా ఉండేది. అంటే ఆ రోజుల్లో 2000 సంవత్సరాల క్రితం ఆయన శిష్యులు ఉపయోగించిన పడవలు అప్పట్లో జాలర్లందరూ ఇలాంటి పడవలనే ఉపయోగించి ఈ పడవల మీదే వాళ్ళు చేపలను పట్టేవారు. ముఖ్యంగా వారు పగలు కాదు, రాత్రులు చేపలను పడుతూ ఉండేవాళ్ళు. ఇదిగో ఇది యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో దొరికిన, ఆ కాలంలో ఉపయోగించిన పడవ. ఇదిగో ఇదే చెక్క. ఆ పడవకు సంబంధించిన చెక్క కూడా ఇక్కడ అద్దంలో పెట్టి ఉంచారు. ఈ పడవ అప్పట్లో పడవలు ఈ విధంగా ఉండేవి అన్నమాట. ఇదిగో చెక్కతో తయారు చేసిన, అంటే ఇది మోడల్, అసలైన పడవ మ్యూజియం లోపల ఉంది. ఆ పడవను గురించిన వీడియో నేను ఈ వీడియో చివరిలో మీకు చూపిస్తాను. మీరు కావాలంటే ఆ వీడియోను కూడా చూడవచ్చు. మాతో కలిసి మీరు ఇక్కడికి వచ్చి మీరు కూడా ఈ ప్రదేశాలను స్వయంగా చూసి యేసుక్రీస్తు ప్రభువారు సంచరించిన ఆ ప్రాంతాలన్నీ మీరు చూసి ఆ అనుభూతులను పొందాలనుకుంటే గనక వెంటనే ఇక్కడ నేను ఇచ్చిన నంబర్కి ఫోన్ చేయండి, మీ టికెట్ని బుక్ చేసుకోండి. దేవుని చిత్తమైతే మరలా సెప్టెంబర్ మరొక టూర్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. అది 13 రోజుల టూరు. ఆ టూర్కి రావాలనుకున్న వారు వెంటనే ఈ నంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని మీ టికెట్ని బుక్ చేసుకోండి. Praise the lord. Me brother Benhur babu.